హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చి తలకాయ కూర. వర్షాకాలం వచ్చిందంటే అందరికీ జలుబులు చేస్తాయి. ఈ జలుబు మనం తలకాయ కూర తింటే ఎందుకు తగ్గుద్దో నాకైతే తెలియదు. ఇంట్లో అందరికీ జలుబు చేసేసరికి మా వారైతే తలకాయ కూర అయితే తీసుకొచ్చారు. ముందుగా దీన్ని శుభ్రంగా కడుక్కొని ఉప్పు పసుపు వేసేసుకుని కుక్కర్లో ఒక పది విజిల్స్ దాకా రానివ్వాలి. తర్వాత ఒక కళాయి తీసుకుని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేయించిన తర్వాత రెండు ఉల్లిపాయలు నాలుగు టమాటాలు మెత్తగా పేస్ట్ వేసేసుకుని ఈ అల్లం వెల్లుల్లిపాయ వేగిన తర్వాత పేస్ట్ వేసేసుకోవాలి. ఈలోపు ఇదిగోండి ఇలా ఉడికింది. మొత్తం వాటర్తో ఉన్న వాటర్తో సహా ఆ కళాయిలో వేసేసుకోవటమే. వేసేసుకొని ఆల్రెడీ మనం ఉప్పు పసుపు వేసి ఉడకబెడతాం కాబట్టి ఉప్పు చూసి వేసుకోండి. కారం వేసేసి బాగా వేగి నూనె పైకి తేలిన తర్వాత రెండు గ్లాసులు ఒక గ్లాసు వాటర్ పోసేసుకొని కొంచెం బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర మసాలా పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎంతో సింపుల్గా అయిపోతుంది, టెన్ మినిట్స్లోనే అయిపోతుంది కూర అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.